నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం ఐటీవరం గ్రామంలో నిర్వహించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్‌స్టేషన్ శంకుస్థాపన, సుపరిపాలనలో తొలి ఏడాది NTR కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు పాల్గొన్న ఎమ్మెల్యేలు ముత్తుముల అశోక్ కుమార్, ఉగ్ర నరసింహారెడ్డి, దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, పరిశీలకులు నాదెండ్ల బ్రహ్మం చౌదరి, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులకు, పెద్దలకు, వేదిక దగ్గర ఉన్న మహిళలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు పుల్లలచెరువు మండలం ఐటీవరంలో సబ్ స్టేషన్ కార్యక్రమానికి శంకుస్థాపన కార్యక్రమం, అలాగే NTR విగ్రహ ఆవిష్కరణ, దాంతోపాటు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం, ఇక్కడికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా గూడూరి ఎరిక్షన్ బాబు గారికి ధన్యవాదాలు. మీ అందరితో కొంత సమయం గడపడం చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే గుర్తొచ్చేది అన్న NTR గారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు జాతి గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేది అన్న NTR గారు. తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం పార్టీని స్థాపించారు. పార్టీని పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి రాజకీయాలంటే పెత్తందారీతనం కాదు, ప్రజలకు అండగా ఉండటం, ప్రజలకు సేవ చేసుకోవటం అని ఆచరణలో చూపించారు. సంక్షేమం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేసి చూపించింది తెలుగుదేశం పార్టీ.
NTR NTR Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందమ్మా తర్వాత మనం అధికారంలో ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇందాక మన గ్రామంలో నేను సబ్స్టేషన్ ఓపెన్ చేశాను. Thirty three by eleven K V substation దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోటి. ఆ రోజు ఎరిక్షన్ బాబు గారు అడిగారు, ఈ ప్రాంతంలో వ్యవసాయ రైతులు అగ్రికల్చర్ మీద వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కరెంటు ఇబ్బందిగా ఉంది, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయాలన్నారు. ఖచ్చితంగా ఇచ్చాము, ఓపెన్ చేసాము. ఐదు నెలల్లో మీకు అందుబాటులో తీసుకొస్తాం. అది ఓపెన్ చేసిన తర్వాత మన గ్రామంలో నడుచుకుంటా వచ్చాం. అందరినీ మహిళలను చాలా మందిని కలిసాము. ఏంటమ్మా పెన్షన్స్ వస్తున్నాయి అంటే చాలా మంది పెన్షన్స్ వస్తున్నాయి అన్నారు. ఒకరిద్దరు భర్త చచ్చిపోయి నా భార్యలు ఉన్నారు పెద్దోళ్ళు. గెలవాలంటే కొద్దిగా స్వల్పంతో ఓడిపోయాడు, చాలా బాధ వేసింది అనమాట. కనీసం నెక్స్ట్ ఎలక్షన్కి ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఇదే రెట్టింపు ఉత్సాహంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి అందరూ కూడా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ గడ్డ మీద ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల్సిందే. అవునా? గెలిపిస్తారా? అదే విధంగా దర్శి కూడా ఈసారి ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే పన్నెండుకి పది సీట్లు గెలిచాం పోయినసారి. ఈసారి.